శారీస్తో అంబ్రిల్లా కట్ చేసేటప్పుడు ఫుల్ గేరా వచ్చేలాగా ఎలాగ కట్ చేసుకోవాలో చూడండి. ఫోల్డింగ్ చేసుకుంటాం కదా నాలుగు లేయర్స్ మీద, ఫోల్డింగ్ అనేది రైట్ సైడ్ ఉండాలి. ఇలా నాలుగు లేయర్స్ ఓపెన్స్ అనేది మన వైపు ఉండాలి. ఇలా ఉండేలా చూసుకొని కిందన ఇలా బాడీ పార్ట్ అనేది చెక్ చేసుకోండి. పదకొండున్నర వచ్చింది. దీంట్లోంచి డాట్ వేస్తాం కాబట్టి వన్ ఇంచ్ తగ్గించుకోండి, పదిన్నర వస్తుంది. ఈ పదిన్నర ఇలా పెట్టుకుని ఒకసారి మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత వచ్చిందో ఇటు సైడ్ కూడా అంతే వచ్చేలాగా ఇలా మొత్తం కూడా డ్రా చేసుకోండి కరువు అనేది. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకుంటే మనకి పదిన్నర వస్తుంది. ఇప్పుడు మనకి ఇందులోంచి కూడా ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకోవాలి, ఎందుకంటే మనకి జారిపోతుందండి క్లాత్ అనేది. ఇలాంటప్పుడు తగ్గించుకోవాలి. చూడండి, మళ్ళీ ఇప్పుడు ఒక హాఫ్ ఇంచ్ పైకి పెట్టాను కదా, ఇలా కరెక్ట్గా రావాలి. ఇప్పుడు వచ్చిన ఫుల్ లెంత్లోంచి బాడీ లెంత్ తగ్గించుకుంటే థర్టీ ఇంచెస్ వచ్చింది. దానికి వన్ ఇంచ్ ఖర్చుకు మార్క్ చేసుకున్నాను. ఈ థర్టీ వన్ ఇక్కడ నుంచి ఇక్కడికి మార్క్ చేసుకోండి. మీరు ఎలా అయినా డ్రా చేసుకోవచ్చు, లేదు అంటే పైనుంచి చివరికి ఎంత వచ్చిందో చెక్ చేసుకోండి. థర్టీ సెవెన్ వచ్చింది. ఈ చివరి నుంచి మొత్తం అదే థర్టీ సెవెన్ వచ్చేలాగా ఇలా మొత్తం కూడా డ్రా చేసేసుకొని కట్ చేసుకోవడమే. చాలా ఈజీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫుల్ వీడియో కింద ఉంటుంది, చెక్ చేయండి.